ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఇటీవల కురిసిన కుండపోత వానలతో చాలా ప్రాంతాల్లో వరదలు పోటెత్తాయి. దీంతో లోతట్టు ప్రాంతాల్లో మొత్తం వరద ముంపులో చిక్కుకున్నాయి. ఇక ఇల్లు మొత్తం నీట మునగడంతో వేలాది మంది నిరాశ్రులయ్యారు. కట్టుబట్టలతో ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని అధికారుల సహాయంతో సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటున్నారు. ఈ క్రమంలోనే తిండి, తాగునీరు, ఇతర అవసరాల కోసం ఎదురుచూస్తున్నారు. దీంతో చాలా మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు ముందుకు వచ్చి తమ వంతు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు కూడా వరద బాధితులకు సహాయం చేసేవారు ముందుకు రావాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వరద బాధితులు భారీ స్థాయిలో ఉండడంతో దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఇప్పటికే పిలుపునిచ్చారు. దాతలు తమకు తోచినంత సాయం చేయాలని, వరద బాధితులకు అండగా నిలవాలని సూచించారు. దీంతో ఇప్పటికే చాలా మంది ప్రముఖులు వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. ఇక వరద బాధితులకు స్వచ్ఛందంగా ఆహారం ఇవ్వాలని నిర్ణయించుకున్న దాతల కోసం Vijayawada లోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఒక పాయింట్ను ఏర్పాటు చేశారు. సాయం చేసే దాతలు ఐఏఎస్ మంజీర్ను సంప్రదించాలని, అందుకు seven nine zero six seven nine six one zero ఫైవ్కి ఫోన్ చేయాలని సూచించింది. ఇక వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం చేయాల్సిన దాతలు ఆన్లైన్ ద్వారా కూడా డబ్బులు చెల్లించవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఇందుకోసం ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్ వివరాలను ప్రకటించింది. Account name C M R F, account number three eight five double eight zero seven nine two zero eight, branch A P secretariat Velagapudi, I F S C code S B I N double zero one double eight eight four, Union Bank of India. Account name C M relief fund, account number వచ్చేసి double one zero three one zero one triple zero two nine zero three nine. Branch చూసుకున్నట్లయితే A P secretariat Velagapudi, I F S C code U B I N zero eight three zero seven nine eight.